మా అమెరికన్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందిన సినిమాని ఎలివేషన్. గత ఏడాది నవంబర్ లో ఈ సినిమాను విడుదల చేశారు మావా. ఆంటోనీ మ్యాకీ, మోరోనా బకిరిన్, మాడీ హోసన్ ప్రధానమైన పాత్రలు అయితే పోషించిన ఈ సినిమాకి జార్జ్ నోల్ఫీ దర్శకత్వం వహించాడు మావా. ఈ నెల 1వ తేదీ నుంచి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అయితే వచ్చింది. తెలుగుతో పాటు ఇతర భాషల్లో అందుబాటులో అయితే ఉంది మావా. మావా ఎంతకీ స్టోరీ ఏంటంటే అది బోల్డర్ అనే సిటీకి దూరంగా ఉన్న ఒక కొండ ప్రాంతం. దాదాపు 8000 అడుగుల ఎత్తైన ఆ ప్రదేశంలో కొంతమంది భయం గుప్పెట్లో బ్రతుకుతూ ఉంటారు మావా. అందుకు కారణం రిఫర్స్ గా చెప్పుకునే చిత్రమైన జంతువులు. చూడడానికి మొసలి మాదిరిగా కనిపించే ఈ జంతువులు చాలా వేగంగా పరిగెత్తగలవు. మనిషి శ్వాసను సైతం పసిగట్టి వెంటాడగలం మావా. 3 ఏళ్ల క్రితం అవి బోల్డర్ నగరంపై దాడి చేస్తాయి. చనిపోగా మిగిలిన కొంతమంది కొండపై తలదాచుకుంటారు మావా. చిత్రమైన ఆ జంతువులు 8000 అడుగుల పైకి చేరుకోలేవు. అందువలన నియంత్రణ రేఖను ఏర్పాటు చేసుకుని ఆ రేఖను దాటి ఎవరూ క్రిందికి రాకుండా జీవిస్తూ ఉంటారు మావా. విల్ అంటే ఆంటోనీ మ్యాకీ రిపర్స్ కారణంగా తన భార్యను కోల్పోతాడు. అప్పటి నుంచి తన 8 ఏళ్ల కొడుకు హంటర్ ఆలనా పాలన అతనే చూసుకుంటూ ఉంటాడు మావా. హంటర్ కొంతకాలం శ్వాస సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అతనికి ఎప్పటికప్పుడు కృత్రిమ ఆక్సిజన్ అందించే ఫిల్టర్స్ మారుస్తూ ఉండాలి మావా. విల్కి సమీపంలోనే నీనా, టీకే నివసిస్తూ ఉంటారు. ఇద్దరు ఒంటరి వారే. రిపర్స్ కారణంగా తన ఫ్యామిలీని పోగొట్టుకున్నందుకు నేనా ప్రతీకారంతో ఉంటుంది మావా. రిపర్స్ ను అంతం చేయడానికి తగిన ఆయుధాలను కనుగొనే ప్రయత్నంలో ఆమె ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తన కొడుకు కోసం ఉపయోగించే ఫిల్టర్స్ కోసం విల్ కొండ దిగాల్సి వస్తుంది మావా. బోల్డర్ సిటీలోని హాస్పిటల్ నుంచి వాటిని తీసుకురావాల్సి అయితే ఉంటుంది. అయితే కొండ దిగితే ఆ జంతువులు చంపేస్తాయని నేనా టీకే అతన్ని హెచ్చరిస్తారు. అయినా అతను వినిపించుకోకపోవడంతో తోడుగా తము కూడా బయలుదేరుతారు మావా. రిపర్స్ వైపు నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఎదురవుతుంది, రిపర్స్ గురించి వాళ్ళకి కొత్తగా తెలిసే విషయం ఏమిటి, తన కొడుకును కాపాడుకోవాలనే వీళ్ళు ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది మిగతా స్టోరీ మావా. కొడుకును రక్షించుకోవడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఒక తండ్రి చేసే పోరాటమే ఈ సినిమా. ఈ స్టోరీ మొత్తంలో మూడే పాత్రలు ప్రధానంగా కనిపిస్తాయి మావా. మిగతా పాత్రలను గురించి ప్రస్తావన తప్ప వాళ్ళ తెరపై కనిపించరు. స్టోరీ అంతా కూడా కొండ ప్రాంతంలోనే జరుగుతుంది. చాలా తక్కువ బడ్జెట్ లోనే తీశారనే విషయం అర్థమైపోతూనే ఉంటుంది మావా. ఈ తరహా కథల్లో చిత్రమైన జంతువులు, వాటి ప్రత్యేకతలు, అవి వెంటాడే దృశ్యాలు ప్రేక్షకుల్లో ఉత్కంఠను రేకెత్తించవలసి ఉంటుంది మావా. వాటికి హీరో బృందం ఎక్కడ దొరికిపోతుందో అనే ఒక టెన్షన్ ఆడియన్స్ లో కలగాలి. కానీ ఆ స్థాయిలో కంగారు పెట్టేసే సన్నివేశాలు తెరపై మనకి పెద్దగా కనిపించవు. అందువలన ఆశించిన స్థాయిలో ఈ సినిమా హడావిడి చేసినట్టుగా అనిపించదు మావా. కొడుకు ప్రాణాల కోసం తండ్రి తెగించాక తప్పని పరిస్థితిని తీసుకొచ్చి అతని ప్రమాదాల బాట పట్టించడం అనే లైన్ ఇంట్రెస్టింగ్ గానే అనిపిస్తుంది మావా. అయితే ఆ మార్గంలోని అవంతరాలు, వాటిని అధిగమించడం వంటి సన్నివేశాలు ఆడియన్స్ ఆశించినంత రేంజ్ లో ఆవిష్కరించలేకపోయారు. ఫోటోగ్రఫీ, నేపథ్యం సంగీతం, ఎడిటింగ్ ఓ మాదిరిగా అనిపిస్తాయి మావా. విచిత్రమైన జంతువులు నగరాలపై విరుచుకుపడడం, దాదాపు అందరినీ చంపేయడం, మిగిలిన కొందరు వాటిని ఎదుర్కోవడం వంటి స్టోరీతో గతంలో చాలానే వచ్చాయి మావా. ఆ తరహా స్టోరీనే కాస్త తక్కువ ఖర్చుతో చేయడానికి చేసిన ఈ ప్రయత్నం ఓ మాదిరిగా అనిపిస్తుంది అంతే మావా. చూస్తున్నంతసేపు ఎక్కడ బోరింగ్ అయితే అనిపించదు. ఒక గంటన్నర మంచి టైం పాస్ అయితే అయిపోతుంది మావా.
మామ, మీకు ఈ మూవీ కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి కింద Telegram Link ఇస్తున్నా, టెలిగ్రామ్ లోకి వెళ్ళి మెసేజ్ అయితే చేయండి మామ. తప్పకుండా మీకు మూవీ లింక్ అయితే పంపిస్తా. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మామ. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మామ. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.